భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం వర్ధిల్లాలి.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమిత్ షా మాట్లాడిన అనుచిత వ్యాఖ్యల కోసం సిపిఎం పార్టీ నిరసన తెలపడంలో భాగంగా దేవరుప్పుల మండలంలో అంబేద్కర్ టార్చ్ వద్ద మేము ఆ నిరసన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈ నిరసన తెలుపుతున్నాం. ఈ నిరసన కార్యక్రమానికి మా మండల కమిటీ సభ్యులు, పార్టీ శ్రేణులు, మా జిల్లా కార్యవర్గ సభ్యులు సింగారావు రమేష్.
ఈరోజు దేవరుప్పుల మండలంలో సిపిఎం పార్టీ మండల వైపు నుంచి మండల బాధ్యులు, మండల కార్యదర్శి గారు ఇంటి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మండల కమిటీ సభ్యులు నారాయణ గారు, నరసమ్మ గారు, అదేవిధంగా మండల నాయకులు యాదవరెడ్డి, మాధవరెడ్డి గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ శ్రేణులు, ఇతర రంగాలందరూ కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఎందుకు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం, దీని ఉద్దేశం మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అనేక వ్యాఖ్యలు అంబేద్కర్ మీద, అంబేద్కర్ రాజ్యాంగం మీద వ్యాఖ్యలు మాట్లాడిండు. అందుకోసం ఆ వారిని వెంటనే రాజీనామా చేయాలనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నాం? ఆ రాజ్యాంగం ప్రకారమే, అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారమే ఇవాళ ఆయన పార్లమెంట్లో ఈ రోజు మంత్రివర్గంలో పనిచేస్తున్నాడు. అది వారికి, ఈ బీజేపీ పార్టీకి ఆ మనువాదాన్ని దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది ఈ దేశంలో. అందుకే ఈ దేశంలో ఈ రోజు బీజేపీ మతతత్వ పార్టీ ఈ రోజు దేశంలో అనేక రెచ్చగొడుతూ ఉన్నది. అందుకోసం రేపు రాజ్యాంగంలో అనేక వాక్యాలను కూడా మార్చడానికి ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక బిల్లు పెట్టిరు పార్లమెంట్లో, ఒకటే ఓటు, ఒకటే నినాదం, ఒకటే దేశం అనే పద్ధతిలో. రేపు రాబోయే రోజుల్లో ఆ ఓటు ఎక్కడికి పరిమితం అవుతుందంటే రేపు ఈ ప్రజాస్వామ్యం వెళ్ళిపోయి అధ్యక్ష పాలన చేయడానికి కోసం ప్రయత్నం చేసి ఇతర దేశం ఏదైతే అమెరికా దేశంలో అధ్యక్ష పాలన ఉందో దానికోసం అనుకూలంగా తీసుకురావడానికి కోసం ఇక్కడ మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రద్దుపరచాలని, అంబేద్కర్ మీద ఒక దళిత కులంలో పుట్టిందని కులం పేరుతో ఆయన మాట్లాడిన వాక్యాలు ఉంది కాబట్టి ఎంబడే అమిత్ షా గారు రాజీనామా చేయాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం రేపు రాబోయే రోజుల్లో చేయకపోతే ఇంకా ఈ దేశవ్యాప్తంగా ఇలాంటి ఉద్యమాలు, అనేక ఉద్యమాలు, ఇంకా అనేక రాజకీయ పార్టీలు కూడా ఐక్యం చేసి పోరాటాన్ని రూపకల్పన చేసి వారు రాజీనామా చేసేదాకా మా పోరాటాన్ని కొనసాగటాని కోసం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్. జిందాబాద్.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
సిపిఎం.
జిందాబాద్.
సిపిఎం.
జిందాబాద్.